Hi friends, welcome back to Madhavi Latha Kitchen Vlogsలో today special పచ్చిమిర్చితో అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. యాభై గ్రాముల అల్లం తీసుకున్నాను, ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం పైన పెచ్చు తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసి దోరగా వేయించుకోవాలి. కొంచెం నూనెలో పచ్చాసన లేకుండా వేయించాలి అల్లం ముక్కలు. దోశలోకి, ఇడ్లీలోకి, పెసరట్లోకి, పునుగుల్లోకి, దేనిలోకైనా బ్రేక్ఫాస్ట్కి సూపర్గా ఉంటుంది పచ్చిమిర్చితో అల్లం పచ్చడి. ఒక ఇరవై పచ్చిమిరకాయలు తీసుకున్నాను, రెండు కలిపి వేయించాలి. వన్ వీక్ ఉంటుంది. నాలుగు చిన్నులపాయలు వేసాను, ఒక స్పూన్ ధనియాలు, మెంతులు పావు స్పూను. కొంచెం దోరగా వేయించాలి. ఆ వేడికే హీట్ అవుతాయి జీలకర్ర, ధనియాలు. చింతపండు నిమ్మకాయ అంత, చిన్న సైజు నిమ్మకాయ అంత కొంచెం జీలకర్ర. ఆరిన తర్వాత మిక్సీ వేసుకోవాలి మొత్తం. కొంచెం కళ్ళుప్పు, రాక్ సాల్ట్ హెల్త్కి మంచిది రాక్ సాల్ట్ వాడితే. బెల్లం, బెల్లం కూడా అంతే, నిమ్మకాయ ముక్క అంతా మన తీపిని బట్టి కూడా. గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. చన్నీళ్ళు పోస్తే కనుక పాడవుతుంది కదా పచ్చడి, నిలవ ఉండదు. గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. పోపు పెట్టుకోవటం రెడీ. గుమగుమలాడే అల్లం పచ్చడి వేడి వేడి పునుగుల్లోకి, ఇడ్లీలో కూడా బాగుంటుంది. Easy process.